హాయ్, హలో, నమస్తే. Welcome to Teju kitchen YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా ఛానల్లో ఇదైతే ఫస్ట్ వీడియో. నేనైతే బ్లాక్ చికెన్ డిఫరెంట్గా ఉంటుంది కదా, ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ బ్లాక్ చికెన్ని కడక్నాథ్ చికెన్ అని కూడా అంటారు. ఇది కూడా నాటుకోడి లాంటిదే అండి. దీని ఫ్లేవరు అది అయితే నాకైతే నాటుకోడిలాగే అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ కర్రీని అయితే నేనైతే కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్ తీసేసుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొంతమంది కర్రీస్లో ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్టీగా ఉంటుంది, ఎక్కువ వేసుకుంటారు. కొంతమంది తక్కువ వేసుకుంటారు. అందుకే సరిపడినంత అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి కదండి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. ఈలోపు ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటోస్ తీసుకొని ఆ టమాటో ముక్కల్ని వేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయండి. 5 మినిట్స్ తర్వాత చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ అలా కలపాలండి, పచ్చివాసన పోయే వరకు. ఆ చిన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఎంత పవర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ చిన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే కర్రీ అరోమా అంతా మారిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడకుండా మన నాన్ వెజ్ కర్రీ ఏది కూడా కంప్లీట్ అవ్వదు కదండి. ఈవెన్ వెజ్ కర్రీస్లో కూడా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అంత చిన్ని పేస్ట్కి అంత పవర్ ఉందన్నమాట. ఇప్పుడైతే మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టేసుకున్న కడక్నాథ్ చికెన్ని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా కర్రీకి పట్టేలాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఆ చికెన్ని మనం మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు మనం మగ్గించుకోవాలండి చికెన్ని కూడా. ఈ చికెన్ మగ్గేలోపు మనమైతే దీనికి కావాల్సిన మసాలాను రెడీ చేసుకుందాం. కొన్ని మిరియాలు, 2 స్పూన్ల ధనియాలు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు అండ్ కొంచెం జీలకర్ర అండ్ అనాస పువ్వు. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ మనకి మగ్గిపోతుంది ఆల్రెడీ, చూసారు కదా, వాటర్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. ఈ కారం కూడా కర్రీ అంతటికి పట్టేలా కలుపుకోవాలండి. కారం కూడా లైట్గా పచ్చి స్మెల్ వస్తుంది కదా ఫ్రెండ్స్, కారం కూడా పచ్చి వాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటాను నేనైతే. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేద్దాం. ఈ మసాలా పౌడర్ కూడా కర్రీ అంతటికి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్కి సరిపడా వాటర్, నేనైతే ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. గ్లాసుడు వాటర్ వేసి కలిపేసుకొని, మనం సాల్ట్ స్టార్టింగ్ ఆనియన్స్లో వేసాం కదండి, ఇప్పుడు చూసుకొని సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకొని మనం ఇప్పుడైతే విజిల్ పెట్టేద్దాము. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇంకొంచెం థిక్ గ్రేవీ కావాలి అంటే ఒక 2-3 మినిట్స్ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అంతే, కడక్నాథ్ చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారా, కడక్నాథ్ చికెన్ రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా కుక్ అయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వేడి వేడి చికెన్ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. కొత్తిమీరతో లాస్ట్లో గార్నిష్ చేసేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. Please subscribe Teju kitchen.